రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణం మేధా హైస్కూల్లో విద్యుత్ ఘాతానికి గురైన 9 సంవత్సరాల బాలుడు 5వ తరగతి చదువుతున్న ఆర్మాన్ అనే విద్యార్థి వ్యవహారంలో అఖిల భారత విద్యార్థి పరిషత్ ఏబీవీపీ స్పందించింది. ఏబీవీపీ జిల్లా కన్వీనర్ మహేష్ ఆధ్వర్యంలో ఏబీవీపీ కార్యకర్తలు, బాధిత విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. పాఠశాలను ఏబీవీపీ ముట్టడించి పాఠశాల ముందు బైఠాయించి నినాదాలు చేశారు. ఇటీవలే అర్మాన్ అనే బాలుడికి ఆవరణలో ఉన్న ట్రాన్స్ఫార్మర్ తగిలి తీవ్ర గాయాలయ్యాయి. తీవ్రంగా గాయపడ్డ బాలుడిని తల్లిదండ్రులు వాహనంలో ఆసుపత్రికి తరలించారు. బాలుడి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్యం కోసం బాలుడిని hyderabad తరలించారు. స్కూల్ సిబ్బందిని వివరణ కోరగా బాలుడు స్కూల్కి రావడం ఇష్టం లేక స్కూల్ నుండి గోడ దూకి పారిపోయే ప్రయత్నం చేశాడని అబద్ధాలు చెబుతున్నారని, ఈ క్రమంలో కరెంట్ షాక్ తగిలినట్లు అబద్ధాలు చెబుతున్నారని పేర్కొన్నారు. స్కూల్కి చేరుకున్న బీజేవైఎం నాయకుడు సాయి విద్యార్థులపై పాఠశాల వారికి ఉన్న అశ్రద్ధ వల్లే ఈ ఘటన జరిగిందని, ఈ పాఠశాలపై చర్యలు తీసుకుని గుర్తింపును రద్దు చేయాలని ఏబీవీపీ రంగంలోకి దిగి ఆందోళన చేపట్టింది. ఆందోళన చేస్తున్న ఏబీవీపీ నాయకులను పోలీసులు అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు.